హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వం 3 రకాల శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో ఆ శుభవార్తలు ఏంటి అనేది పూర్తిగా మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే ఏపీ ప్రజలందరికీ కూడా 3 రకాలైనటువంటి అప్డేట్స్ అయితే మన ఏపీ ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. సో ఇందులో మొదటిది కొత్త పెన్షన్స్. సో మన రాష్ట్రంలో పెన్షన్దారులకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనుకోవచ్చు. త్వరలో కొత్త పెన్షన్స్ అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎప్పుడు ఎక్కడ ఇవి మనం అప్లై చేసుకోవాలి అని అంటే చూసినట్లయితే డిసెంబర్ నుండి దరఖాస్తులు అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డిసెంబర్లో ప్రారంభమవుతాయి. వీటికి సంబంధించి మనం గ్రామ వార్డు సచివాలయంలోనే సో డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్స్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అలాగే పారదర్శకత కోసం గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక అనేది నిర్వహిస్తారు. సో గతంలో వాలంటీర్స్ ఉంటే వాలంటీర్స్ ఇంటింటికి తిరిగి ఎవరికి పెన్షన్ అవసరము, ఎవరు పెన్షన్కి అర్హులు అనేది తెలియచేయడం జరిగింది. కానీ ఇప్పుడైతే గ్రామ సభలు అనేది ఏర్పాటు చేస్తారు. ఆ గ్రామ సభల ద్వారా సభ్యులు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళని ఎంపిక చేస్తారనమాట. సో డిసెంబర్లో అప్లై చేసినటువంటి కొత్త పెన్షన్స్ ఏవైతున్నాయో అవి జనవరిలో జన్మభూమి 2 కార్యక్రమంలో ఇవి పంపిణీ చేసేటటువంటి అవకాశం ఉంది. రేషన్ కార్డ్స్ లేని పేదలకు మరి మనం కూటమి ప్రభుత్వం వీరందరికీ కొత్త రేషన్ కార్డులు అందించేందుకు చర్యలు తీసుకుంటా ఉంది. సో ఈ కార్యక్రమం అనేది డిసెంబర్ 2 నుంచి 28వ తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా డిసెంబర్ 2 నుంచి అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో అట్లాగే ఈ రేషన్ కార్డుకి సంబంధించి అర్హులైనటువంటి వారందరికీ కూడా సంక్రాంతి కానుక కూడా అందిస్తామని తెలియజేశారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డు స్థానంలో కొత్తవి పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటా ఉంది. సో ఈ విషయానికి సంబంధించి కార్డు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటటువంటి డిజైన్స్ అనేది ఎంపిక చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ పూర్తయిన తర్వాత కార్డులన్నీ ప్రింట్ చేసిన తర్వాత అవి పంపిణీ చేస్తారు. సో అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరైతే కార్డుకి అనర్హులుగా ఉన్నారో, ఇన్ఎలిజిబిలిటీగా ఎవరైతే ఉన్నారో అటువంటి వారి కార్డ్స్ని డిలీట్ చేయడం అయితే జరుగుతుంది. సో అది కూడా తెలియచేయడం అయితే జరిగింది. సో ఇక ఫైనల్గా మూడో అప్డేట్ ఏంటంటే పెన్షన్ తీసుకోలేనటువంటి వారికి కొత్త సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అవి ఏంటి అని అంటే ఇక నుంచి మన రాష్ట్రంలో ప్రతి నెల దూర ప్రాంతంలో ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు రాలేక నెల నెల పెన్షన్ తీసుకోలేనటువంటి వాళ్ళు ఉంటే 3 నెలలకు ఒకసారి తీసుకునే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉత్తర్వులతో జారీ చేయడం జరిగింది. సో అలా వరుసగా 2 నెలలు 2 మంత్స్ ఎవరైతే పెన్షన్ తీసుకోపోయినా ఉన్నారో వారికి మొత్తం పెన్షన్ అనేది మూడో నెలలో ఇస్తారనమాట. నవంబర్ 1 నుంచి ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని, డిసెంబర్ 1 నుంచి 2 నెలల పెన్షన్లు అందిస్తామని వెల్లడించడం జరిగింది. ఎవరైతే పెన్షన్ తీసుకోలేనటువంటి వారు ఉంటారో. అలాగే వరుసగా 3 నెలలు తీసుకోకపోతే పెన్షన్ మాత్రం ఖచ్చితంగా రద్దు చేస్తామని తెలియజేస్తారు. 3 నెలల తరబడి తీసుకోకపోతే, అంటే 2 నెలలు తీసుకోకపోతే 3 నెలల పెన్షన్ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. 2 నెలల పెన్షన్ కలిపి మూడో నెలల పెన్షన్ తీసుకోవచ్చు. 3 నెలలు తీసుకోకుండా 4 నెలల పెన్షన్ అంటే అది ఇవ్వరంట, అక్కడ పెన్షన్ కట్ చేస్తారని చెప్పేసి తెలియజేశారు. సో ఇలాంటి వారు తగిన కారణాలు, ఒకవేళ అలాగ జరిగి ఉంటే 3 నెలల తరబడి తీసుకోకుండా 4వ నెలకిన పెన్షన్కి వెళ్తే ఆ 4 నెలల పెన్షన్ కట్ చేస్తామని చెప్పారు. సో దానికి సంబంధించి మాకు ఎందుకు పెన్షన్ కట్ చేస్తున్నారు, నేను ఫలానా కారణం చేత తీసుకోలేకపోయాను, ఫలానా విషయం చేత తీసుకోలేకపోయానని ఒక ఎక్స్ప్లెనేషన్, అంటే తగిన విషయం, అంత కారణం ఫలానా కారణం చేత నేను తీసుకోలేకపోయానని ఒక ఒప్పందం చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే మరి సచివాలయంలో కానీ కమిషనర్లకు కానీ అట్లా వాళ్ళకైనా రిక్వెస్ట్ అని చేస్తే మళ్ళా ఆ కోల్పోయినటువంటి పెన్షన్ తిరిగి ఇప్పించే ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి 3 శుభవార్తలలో మూడుకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే కింద మన ఛానల్ యొక్క వాట్సాప్ లింక్ ఉంది, సో అక్కడ జాయిన్ అవ్వండి. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అందరికీ టేక్ కేర్, బాయ్.